Bengaluru Rave పార్టీతో వివాదంలో చిక్కుకున్న నటి హేమ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మాకు సంచలన లేఖ రాశారు. తన డ్రగ్ టెస్ట్ రిపోర్ట్ కాపీతో పాటు లేఖ మా అధ్యక్షుడు Manchu Vishnu కు అందజేశారు. తనకు షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా, వివరణ కోరకుండా ఏకపక్షంగా సభ్యత్వం తొలగించడం అన్యాయమని లేఖలో పేర్కొన్నారు. ఇటీవల తాను డ్రగ్స్ టెస్ట్ చేయించుకున్నానని, అందులో నెగిటివ్ వచ్చిందని హేమ తెలిపారు. ఈ లేఖతో పాటు తన డ్రగ్ టెస్ట్ రిపోర్టును కూడా Manchu Vishnu కు అందజేశారు. తనపై వచ్చిన ఆరోపణల్లో నిజానిజాలు పోలీసుల విచారణలో బయటపడతాయని పేర్కొన్నారు. బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బెంగళూరు రేవ్ పార్టీతో వివాదంలో చిక్కుకున్న నటి హేమ మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ మాకు సంచలన లేఖ రాశారు. తన డ్రగ్ టెస్ట్ రిపోర్టు కాపీతో పాటు లేఖను మా అధ్యక్షుడు Manchu Vishnu కు పంపించారు. తనకు షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా, వివరణ కోరకుండా ఏకపక్షంగా సభ్యత్వం తొలగించడం అన్యాయమని లేఖలో పేర్కొన్నారు. ఇటీవల తాను డ్రగ్ టెస్ట్ చేయించుకున్నానని, అందులో నెగిటివ్ వచ్చిందని తెలిపారు హేమ. ఈ లేఖతో పాటు తన డ్రగ్ టెస్ట్ రిపోర్టును కూడా Manchu Vishnu కు అందజేశారు. తనపై వచ్చిన ఆరోపణల్లో నిజానిజాలు పోలీసుల విచారణలో బయటపడతాయని పేర్కొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా అసోసియేట్ ఇన్పుట్ డైరెక్టర్ నగేష్ అందిస్తారు. నగేష్, చెప్పండి, మీ దగ్గర అప్డేట్స్ ఏంటి?
హేమ బెంగళూరు రేవ్ పార్టీలో బెయిల్ వచ్చిన తర్వాత తన ప్రాథమిక సభ్యత్వాన్ని మా అసోసియేషన్ రద్దు చేయడంతో ఇవాళ Manchu Vishnu ని కలిసింది. కలిసిన తర్వాత తనకు నెగటివ్ రిపోర్ట్ ఇచ్చిందని చెప్పి ఒక రిపోర్ట్ ని Manchu Vishnu కి అందజేసింది. షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా తనని మా సభ్యత్వం నుంచి తొలగించడము కరెక్ట్ కాదు, అది రూల్స్ వ్యతిరేకం అని చెప్పి కూడా Manchu Vishnu దగ్గర చెప్పినట్టుగా తెలుస్తుంది. డ్రగ్స్ టెస్ట్ రిపోర్ట్ లో నెగటివ్ రావడం మూలన తన మా సభ్యత్వాన్ని ఖచ్చితంగా కొనసాగించాలని చెప్పి కూడా ఒక లెటర్ ని Manchu Vishnu కు అందజేసింది. ఎందుకంటే సినిమా పరిశ్రమలో తాను కూడా చాలా సినిమాలు చేశాను, అది ఆ ఏదైతే బెంగళూరు రేవ్ పార్టీ వ్యవహారంలో తను అనవసరంగా ఇరికిస్తారనే వ్యవహారాన్ని మరి Manchu Vishnu దృష్టికి తీసుకొచ్చినట్టుగా హేమ చెప్తున్నారు. ప్రస్తుతం అయితే కమిటీ అయితే షోకాజ్ నోటీస్ ఇవ్వకుండానే హేమను సస్పెండ్ చేసింది. ఎందుకంటే ఈ డ్రగ్స్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున దాడులు నిర్వహిస్తుంది. సినిమా వాళ్ళే డ్రగ్స్ లో ఇరుక్కుంటే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు యాంగిల్ కూడా తీసుకొస్తారు. ఈ క్రమంలోనే Manchu Vishnu కఠిన చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా ప్రాథమిక సభ్యత్వాన్ని పునరుద్ధరించాలంటే ఖచ్చితంగా మళ్ళీ మూవీ అసోసియేషన్, ఆర్టిస్ట్ అసోసియేషన్ మళ్ళీ సమావేశం కావాల్సి ఉంటుంది. ఆ సమావేశంలో మెజార్టీ సభ్యుల నిర్ణయం మేరకే సభ్యత్వాన్ని రద్దు చేయాలా వద్దనేది కూడా నిర్ణయించాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఆమె ఇచ్చిన లెటర్ అయితే Manchu Vishnu తీసుకున్నాడు. తదుపరి ఆ మూవీ అసోసియేషన్ మీటింగ్ తర్వాత తమ నిర్ణయాన్ని వెల్లడిస్తామని చెప్పారు.
Right, okay, thank you Nagesh. Bengaluru rave పార్టీతో వివాదంలో చిక్కుకున్న నటి హేమ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మాకు సంచలన లేఖ రాశారు. తన డ్రగ్ టెస్ట్ రిపోర్టు కాపీతో పాటు లేఖను మా అధ్యక్షుడు Manchu Vishnu కు అందజేశారు. తనకు సోకాజ్ నోటీసు ఇవ్వకుండా, వివరణ కోరకుండా ఏకపక్షంగా సభ్యత్వం తొలగించడం అన్యాయమని లేఖలో పేర్కొన్నారు. ఇటీవల తన డ్రగ్స్ టెస్ట్ చేయించుకున్నానని, ఇందులో నెగిటివ్ వచ్చిందని హేమ తెలిపారు. ఈ లేఖతో పాటు తన డ్రగ్ టెస్ట్ రిపోర్టును కూడా Manchu Vishnu కు అందజేశారు. తనపై వచ్చిన ఆరోపణల్లో నిజానిజాలు పోలీసులు విచారణలో బయటపడతాయని పేర్కొన్నారు. ఇక ఓవరాల్గా ఈ హేమ ఇష్యూకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ రానా లైవ్లో అందిస్తారు. రానా, చెప్పండి.
ఎస్ఎంఎన్ఆర్ బెంగళూరులో డ్రగ్స్ కేసులు ఇరకపోయిన తర్వాత ఆమె పద్నాలుగు రోజుల పాటు కూడా జైలుకి వెళ్ళింది. జైలుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిమాండ్ అయిపోయినాక ముగిసిన తర్వాత బెయిల్ తీసుకుని హైదరాబాద్కు వచ్చింది. హైదరాబాద్కు వచ్చిన తర్వాత కొన్ని రోజులు కామ్గానే ఉంది. కొంతమంది పైన లీగల్ సంబంధించిన ఒపీనియన్ తీసుకుని వారిపైన కేసులు నమోదు చేయడానికి ఆమె ప్రయత్నించినప్పుడు కానీ కొంతమంది సన్నిహితులు ఆమెకి వారించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అనవసరంగా రాద్ధాంతం చేసుకోవద్దు, ఆల్రెడీ కేసు అయిపోయే స్థితిలో ఉంది కాబట్టి ఈ మూమెంట్లో ఎవరిని కూడా ఏమి అనుకోని కూడా చెప్పడంతో కొన్ని రోజులు కామ్గా ఉంది. తర్వాత తన మా సంబంధించినటువంటి సభ్యత్వాన్ని మా ప్రెసిడెంట్ Manchu Vishnu ఇప్పటికే రద్దు చేసినటువంటి నేపథ్యంలో, ఎందుకంటే కరాటే కళ్యాణి ఆమె పైన ఫిర్యాదు చేసింది, మరికొంతమంది కూడా ఫిర్యాదు చేశారు. సో ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని నిజం నిరూపించుకున్నంత వరకు కూడా మా సభ్యత్వాన్ని రద్దు చేయమని కూడా ఇప్పటికే కోరిన నేపథ్యంలో దాని తగ్గట్టుగానే ఆమె సభ్యత్వం కూడా రద్దు చేశారు. రద్దు చేసిన తర్వాత ఆమె కొన్ని రోజులు కామ్గా ఉంది. ఇప్పుడు డ్రగ్ టెస్ట్లు మళ్ళీ వచ్చి చేయించుకున్నట్టుగా తెలుస్తుంది. చేయించుకున్న తర్వాత దాంట్లో నెగిటివ్గా వచ్చింది. పైగా ఈ కేసులో నేను ఎక్కడ కూడా డ్రగ్ తీసుకున్నట్టుగా ఆనవాళ్ళు కూడా కనపడలేదు. పైగా పోలీసులు చేపించినట్టు ఈ వైద్య పరీక్షల్లోనే నెగిటివ్ వచ్చింది కాబట్టి తప్పుడు కేసుగానే పరిగణించండి. కావాలని కొంతమంది నా పైన అభాండాలు వేయడానికి ఈ కేసులో నన్ను ఇరికించారు. కానీ నా పార్టీకి వెళ్ళాను, కానీ బర్త్డే పార్టీలో పాల్గొని మాత్రమే నేను వచ్చాను. కానీ ఎక్కడ అక్కడ జరిగినటువంటి రేవ్ పార్టీకి కానీ అక్కడ జరిగినటువంటి డ్రగ్స్ పార్టీకి కానీ నాకు ఎటువంటి సంబంధం లేదు. కావాలంటే పోలీసులు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. నేను ఆ పార్టీలో ఉన్నప్పుడు లేనట్టుగా నేను వీడియో రిలీజ్ చేశారు కాబట్టి దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు పక్కదేవో పట్టించే విధంగా కూడా వ్యవహరించారనే ఉద్దేశంతో కూడా నన్ను అరెస్ట్ చేయించారు. అంతే తప్ప ఎక్కడా కూడా నా ఇన్వాల్వ్మెంట్ లేదు, నేను క్రైమ్ చేయలేదు, ఆ రేవ్ పార్టీకి డ్రగ్స్ పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు అనేది కూడా ఆమె చెప్తున్నటువంటి వర్షను. పైగా తన స్నేహితుడితోనే నేను అక్కడికి వెళ్ళాను. పైగా ఏదైతే ఆ పార్టీ సంబంధించిన నిర్వాహకుడు వాసు వాసు ఇచ్చినటువంటి ఆ ఇన్విటేషన్ ప్రకారమే నేను వెళ్ళాను తప్ప నేను అక్కడ ఏం చేయలేదంటూ కూడా ఆమె చెప్పినటువంటి వర్షంలో ఇప్పటికే Manchu Vishnu ని ఇవాళ కలిసినట్టుగా సమాచారంతో కలిసిన తర్వాత తను లెటర్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో మీరు నాకు సోకాజ్ నోటీసులు ఇచ్చారు కాబట్టి వాటికి ఇప్పటి వరకు నేను రిప్లై ఇవ్వలేదు. రిప్లై ఇవ్వకముందే నా పైన చర్యలు తీసుకున్నారు. సో ఇప్పుడు వాటికి నేను రిప్లై ఇస్తున్నాను. సో ఇప్పుడు నా యొక్క నెగిటివ్ వచ్చింది కాబట్టి నా యొక్క మా సభ్యత్వం అనేది కూడా పునరుద్ధరించండి. నేను మళ్ళీ సినిమాల్లోకి నేను చేస్తాను. ఎందుకంటే నాకున్నటువంటి ఏకైక ఏదైతే ఆర్థిక వనరు కూడా సినిమానే కాబట్టి ఇప్పుడు మా సభ్యత్వం తీసేస్తే నాకు సినిమాలు అవకాశాలు రావట్లేదు, అది సభ్యత్వం పునరుద్ధరిస్తేనే నాకు అవకాశాలు వస్తాయని కూడా తను వర్షం చెప్పినట్టుగా తెలిసింది. దీనిపైన కూడా సానుకూలంగా Manchu Vishnu స్పందించినట్టుగా తెలిసింది. దీనిపైన మా సెషన్లో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకొని మీకు ప్రకటిస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
మరి రానా, పోలీస్ వెర్షన్కి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఓవరాల్గా ఎప్పుడు తెలిసే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఆల్రెడీ కేసు నడుస్తూనే ఉంది, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉంది. ఆ రోజు ఎంతమంది అయితే దాదాపు ఎనభై ఏడు మంది దాకా కూడా డిటెక్ట్ అయ్యారు కాబట్టి డ్రగ్లో వారిని అందరినీ కూడా పిలిపిస్తున్నారు. వాళ్ళ నుంచి కూడా ఇప్పటికే వివరాలు సేకరించారు. నోటీసులు ఇచ్చి మరి వివరాలు సేకరించి వాళ్ళకి డ్రగ్స్ ఎలా వచ్చింది, ఎవరు ఇచ్చారు, ఏంటి, అక్కడ ఏం జరిగింది, పార్టీలో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, హేమ అక్కడ పట్టుబడింది కాబట్టి హేమ అక్కడ వ్యవహరించిన తీరు ఏంటి అనేది కూడా వివరాలు సేకరించారు. అంతలోపల ఈమెకి బెయిల్ వచ్చింది కాబట్టి జైలు నుంచి ఈమె లీగల్గానే ఫైట్ చేయాలని కూడా చూస్తుంది. సో ఈమెకు సంబంధించిన ఇప్పుడు రిజల్ట్ కూడా వచ్చాయి కాబట్టి దాంట్లో ఈమె చెప్తున్నటువంటి వర్షం ప్రకారం నెగిటివ్ వచ్చిందని ఇప్పటి వరకు పోలీసుల నుంచి కూడా ఎటువంటి అఫీషియల్ సమాచారం అయితే రాలేదు. ఒకవేళ పోలీసులకైనా అఫీషియల్ సమాచారం నెగిటివ్ వచ్చిందని చేస్తే మాత్రం ఈ కేసులో ఆమె యొక్క పాత్ర అనేది కూడా చాలా నామమాత్రంగానే పరిగణించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఎన్డీపీఎస్ యాక్ట్స్కి అక్కడ ఉన్నటువంటి ఎన్డీపీఎస్ యాక్ట్స్కి కొంచెం వ్యత్యాసం అనేది కనపడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు కూడా ఇక్కడ ఆల్రెడీ ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటున్న వారందరి పైన కూడా ఖచ్చితంగా వారిని నిందితుల జాబితాలోనే చేర్చాలని కూడా ఇప్పుడు కూడా పోలీసులు చెప్పిన నేపథ్యంలో అక్కడ కూడా ఆ విధంగానే చేర్చినట్టుగా మనకు సమాచారం ఉంది. ఎందుకంటే ఆమెకి పాజిటివ్ వచ్చిందని ఫస్ట్లో అన్నారు. సో దాన్ని బేస్ చేసుకుని ఆమెను అరెస్ట్ చేశారు, రిమాండ్కి తీసుకెళ్ళిన పరిస్థితి కాబట్టి. సో ఓవరాల్గా ఈ కేసులో అనేక కోణాలు ఉన్నాయి కాబట్టి డ్రగ్స్ అండ్ సెక్స్, దాంతోపాటు రేవ్ పార్టీ ఇవన్నీ జరిగాయి కాబట్టి ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఇప్పుడే హేమాకి క్లీన్ చిట్ ఇచ్చే ప్రసక్తే లేదని కూడా బెంగళూరు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
Right, thank you Rana.